Last night I had mawa ka paratha from Sharma Ji Da Dhaba in Jaipur. Oh my god, it was so good. I could just like die and like
Mawa paratha, mawa paratha.
go inside, like in between that paratha and just live my life there.
ఏంటి ఈ అమ్మాయి ఎంత ఎక్సైట్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందా? మనం ట్రై చేస్తే పోలా. Mawa paratha. ఈ రెసిపీ చేద్దామని నేను చాలా వీడియోస్ అయితే చూశాను. చూసిన తర్వాత 2 టైమ్స్ ట్రై చేసి థర్డ్ టైం కరెక్ట్గా చేయగలిగానండి. దేనికైనా ప్రాక్టీస్ కావాలి కదా. స్టార్టింగ్లో అయితే ఇలా అయిపోయింది. అంత పర్ఫెక్ట్గానే చేశాను. మధ్యలో పెట్టవలసిన స్టఫ్ అంతా కూడా నీట్గా చేశాను. కాకపోతే ఇలా అతిక్కిపోయిందనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో, స్టఫ్ అంతా అతిక్కిపోయి ఇలా అయిపోయింది. కానీ టేస్ట్లో మాత్రం మార్పు ఉండదు అని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎలా మాడిపోయి అతికిపోయి చూడడానికి కూడా పెద్దగా బాగోలేదు. ఇది కట్ చేసి నేను టేస్ట్ చేశాను. చెప్పాను కదండి, టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంకా పర్ఫెక్ట్గా చేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందని నేను థర్డ్ టైము మంచి కొలతలతో కరెక్ట్గా చేయగలిగాను. 1.5 కప్పు గోధుమ పిండి తీసుకోండి. అందులో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ నెయ్యి కూడా వేయండి. పిండిలో వేసి కలిపినా పర్వాలేదు, మొత్తం కలిపేసిన తర్వాత పర్వాలేదు. నెయ్యి వేసి బాగా కలిపి ఒక అరగంట మూత పెట్టి అలాగే వదిలేయండి. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసేసుకుందాం. యాలకులు తీసుకోండి. యాలకులు తీసుకొని అందులో కొంచెం షుగర్ యాడ్ చేసి మెత్తగా పౌడర్ చేసి ఒక బౌల్లో వేసుకోండి. అలాగే మామూలు షుగర్ తీసుకోండి. మామూలు షుగర్ తీసుకొని దీన్ని కూడా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఆ కొలత ఏంటి అంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి ఉంటుంది. నేనైతే ఒక పెద్ద గ్లాస్ నిండా షుగర్ తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు తీసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో వేసి అలా తిప్పుతూ ఉండండి. ఈలోపు పిస్తా పప్పు ఉంటుంది కదండి, అది తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు పాలు మరుగుతూ ఉంటాయి, అలా గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇలా పిస్తా పప్పు పౌడర్ అండి, ఇది పక్కన పెట్టుకున్నాం కదా. ఆ పాలని మనం దగ్గరికి అయ్యే వరకు ఇలా చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని దగ్గరుండి ఇలా తిప్పుతూ ఉండాలి. బాగా దగ్గర పడ్డాక ఇందులో పిస్తా పప్పు పౌడరు, అలాగే మనం షుగర్ పొడి చేసుకున్నాం కదా అది, యాలకుల పొడి ఇదంతా వేసేసి నెయ్యి కూడా వేసి అలా తిప్పుతూ ఉండ అయ్యే వరకు చేసుకోవాలన్నమాట. ఇలా తిప్పుతూ ఉండండి. చల్లారిన తర్వాత చక్కగా ఇది ముద్దలా అయిపోతుంది. ఇది స్టఫ్ అనమాట. ఈ స్టఫ్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కదండి చపాతీ పిండి, అది తీసుకొని రౌండ్గా ఒత్తుకోవాలి. పిండి చల్లచ్చు, నెయ్యి కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా కొంచెం రౌండ్ చేసిన తర్వాత ఇందులో ఆ స్టఫ్ పెట్టేసి జాగ్రత్తగా దాన్ని క్లోజ్ చేయాలన్నమాట. అంటే మనం పెట్టిన తర్వాత ఇలా రౌండ్గా పెట్టేసి పైన ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అది తీసేయండి. లేకపోతే బాగోదు, మందంగా అయిపోయి అస్సలు బాగోదు. ఎంత పల్చగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. నిదానంగా పిండి చల్లుకుంటూ చేసుకోవాలండి. నెయ్యి రాసి చేసినా పర్వాలేదండి. ఈ విధంగా నిదానంగా చేసి పల్చగా చేసుకోవాలి, బొబ్బట్టు మాదిరిగా. చేసిన తర్వాత ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత నెయ్యి రాసి ఇది అటు ఇటు తిప్పి వేసేసుకొని ఇంకా నెయ్యి వేసి అలా నిదానంగా వేయించుకోవాలి. ఇది పొంగుతుందండి పూరీలాగా. చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో.
నేనైతే నేను చేసిన స్టఫ్తో ఒక 3 పరోటాలు చేసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా చూస్తున్నారు కదా, చక్కగా పొంగి మంచి సువాసన అయితే వస్తుంది. మధ్యలో ఇలా స్టఫ్ పెట్టేసి ఎక్స్ట్రా పిండి తీసేసి నిదానంగా సన్నగా ఒత్తుకోవాలన్నమాట, పలచగా. ఈ విధంగా స్పీడ్గా చేసేస్తే అందులో ఉన్న స్టఫ్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి చాలా స్లోగా చేసుకోవాలి. నెయ్యి మంచి టేస్ట్ని ఇస్తుందండి. నెయ్యి వేసుకొని అటు ఇటు వేయించుకోవాలి. అంతేనండి, Mawa ka paratha, అలాగే koya paratha అని కూడా అంటారు. అంటే కోవాతో చేసిన పరాటా అని మీనింగ్ వస్తుంది. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, ఎవరైనా ఇష్టపడతారు. ఎస్పెషల్లీ స్వీట్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. శ్రీదేవి కూతురు బాగా ఇష్టపడే koya paratha, Mawa ka paratha ఇవే. మీరు కూడా మరి ట్రై చేసి ఒకసారి టేస్ట్ చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.